పేటలో ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై వరకు జరుగుతున్న ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు వేడుకలు శనివారం ఉదయం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు నిలవల విజయశ్రీ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జేసీ శుభం బన్సల్ మున్సిపల్ చైర్మన్ శ్రీమంత్ రెడ్డిలతో కలిసి రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్థానిక సోలూరుపేట హోలీ క్రాస్ సర్కిల్ నుండి జూనియర్ కళాశాల వరకు శోభాయాత్రగా ర్యాలీ ప్రారంభించి జూనియర్ కళాశాల గ్రౌండ్ నందు బెలూన్ ఎగరవేసి తర్వాత ఎగ్జిబిషన్ స్టాల్స్ను ప్రారంభించి కార్యక్రమమును జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు

ఆహేదా యాయినా పోరా ఎరావహ ఫుటర్ దిస్తున్నావా పండగ పండుగ ఇదే చెప్పడానికి మనం ఎంతో గర్వంగా చెప్పొచ్చు దేశంలో

ఆ అతిథిని అందరి కూడా జోగ్రణ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను ఆంగరంగ వైభవంగా ఆఖి అతిథులందరి మధ్య జ్యోతి ప్రగణల కార్యక్రమానికి ముఖ్య అతిథి స్పెషల్ కమిటీ మెంబర్ గారూ డిస్కి శ్రీ కి రవి గారిని వెతికి రవసు దగ్గర ఎక్సెప్ట్ చేసుకున్నామండి వి ఆల్సో ఇన్వైట్ శ్రీ పెర్సన్ ని గెస్ట్ కోవర్ కర్తని హియర్ ఫస్ట్ కమిటీ మెంబర్ శ్రీ జీ ఆధారణ తెలియజే किरण कि बीजेपी को

వాళ్ళ సమస్యను కూడా పరిష్కారం చేసే విధంగా జిల్లా యంత్రాంగం ఇప్పుడు ఆలోచిస్తుందని చెప్పాలి అదే విధంగా గౌరవ శాస్త్రులు చెప్పినట్టు మిగతా నాయకులు చెప్పినట్టు కూడా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి అన్నిటిని కూడా వన్ బై వన్ మనం పరిష్కారం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని చెప్పదలుచుకున్నాం అదేవిధంగా ఈ పర్యాటక ప్రాంతాలన్నింటినీ కూడా మనము

చాలా అక్కహాన్ని ఏర్పాటు చేయమని నాకు ఆదేశం ఇస్తున్నారు ఆయన ఆలస్య మేరకు చాలా పెద్ద పంచాయతీ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులు మొత్తం అన్ని రకాల ప్రజలకి ఏర్పాట్లు కూడా మనం చేస్తున్నాము పిల్లలకి మనుషులు వచ్చి ఇక్కడ ఉన్న ఫుడ్ అలాగే బ్రీడింగ్ కూడా ఇక్కడ చేసి ఫైవ్ మంత్స్ ఇక్కడే ఉండి తర్వాత కిలోమీటర్లు ప్రయాణించి మనసులు పెట్టిన నియోజకవర్గంలో ఈ ఐదు నెలలు ఉన్న పక్షులు అన్నిటిని వీక్షించడానికి జనాలు చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటారు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని మీరందరూ జనాలందరూ కూడా వచ్చి వీక్షించి విజయవంతం చేయాల్సిందిగా చేసి ప్రజలందరికీ వాటర్ సమస్య లేకుండా చూస్తాము అలాగే టూరిజం మన ఇన్కమ్ గురించి కూడా మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది బీబీ పాలెం రిసార్ట్స్ గురించి కూడా మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆయన వీటన్నిటి మీద టూరిజం డెవలప్మెంట్ లో కూడా ఆయన టూరిజం శాసనసభ్యులందరూ కూడా ఇంత రెవెన్యూ డెవలప్ అందుకు అలాగే నాయకులు మన రాష్ట్రానికి అలాగే స్విమింగో ఫెస్టివల్ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రేమికులు కానీ ప్రేమికులు కానీ అందరినీ ఆకర్షించే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఈ నిర్వహించినందుకు తిరుపతి జిల్లాకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నారు అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమంలో మీరు చూపిస్తున్నటువంటి ప్రత్యేకత స్విమ్మింగ్ ఫెస్టివల్ ఏదైతే మీరు ఒక రూపకల్పన చేశారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక ఆరేడు నెలల కాలం తర్వాత ఇప్పటికీ ఇంకా మనం పూర్తిగా కాలువలు లేకపోయినప్పటికీ స్థిరపడకపోయినప్పటికీ కూడా ఆర్థిక ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మొత్తం రాష్ట్రానికి సంబంధించి

వారిని ఆహ్వానించే విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తారు ఎలా చూస్తుంటే చాలా తక్కువ సమయం తిరుపతిలో ఈ కాలం కాలంలో కొంత దుస్సంగతం జరిగిన తర్వాత ఆ కార్యక్రమంలో అందరూ కూడా బిజీ వాటన్నిటిని కూడా తప్పనిసరిగా పరిష్కరించడానికి ఈ సబ్ కమిటీ ద్వారా తప్పనిసరిగా కృషి చేస్తాం ఏడు నుండి ఇరవై తారీఖున మన రెవెన్యూ మినిస్టర్ జిల్లా ఇన్ఛార్జ్ అనగా సత్యప్రసాద్ గారి కానీ అదే విధంగా మన ఇండోమెంట్స్ మినిస్టర్ రామారావు రెడ్డి గారి కానీ ఇంకా ఇతర మంత్రులు కానీ రావడం జరుగుతుంది దాంతో పాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తాను ఏ రాత్రి అవకాశం ఉన్న వారు కూడా ఇల్లు వచ్చే విధంగా కొంత ప్రయత్నం చేస్తాననేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ దాంతో పాటు ఇక్కడ పర్యాటకానికి సంబంధించిన అంశాలు చెప్పారు బీపీ పాలన దగ్గర మనం బోట్ షికారు చేసుకోవడం అనేటువంటి కార్యక్రమం దాంతో పాటు రిసార్ట్స్ ఏవైతే ఆయా ప్రాంతాల్లో శిథిలావస్థకు వచ్చే శ్రీయో ఆ రిసార్ట్స్ ని మనం తిరిగి కొత్తగా కట్టడం లేకపోతే రిజర్వేషన్ చేసుకోవాలి ఎక్కడైతే రిసార్ట్స్ లేవో ఆ రిసార్ట్స్ ని కొత్తవి ఏర్పాటు చేసుకోవడం ఈ కార్యక్రమాలు చేస్తే వచ్చే ఉపయోగం ఏంటంటే ఇవాళ మీ పులికాట్ దగ్గరికి రావాలన్నా లేకపోతే నేలపతి దగ్గరికి రావాలన్నా సరైనటువంటి సౌకర్యాలు లేకపోతే పర్యాటకులు ఉదయం వచ్చి సాయంత్రం వరకు గెలిపి సాయంత్రం తిరిగి వాళ్ళు వెళ్ళగలిపోతారు దానివల్ల వాళ్ళకి లభించేటువంటి ఆహ్వానం కొద్దిగానే ఉంటుంది

మంత్రిగా వెళ్ళి మనకు కూడా ఆదాయం ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాల్సిన బాధ్యత మన మీద ఉంది ఎందువల్ల అంటే మీ అందరికీ తెలుసు రెండు వేల ఇరవై తోటి ఇక్కడ ఫెస్టివల్ ఆగిపోయింది రెండు వేల ఇరవై నుంచి వేల ఇరవై ఐదు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా పర్యాటక అభివృద్ధి అనేది పూర్తిగా కుట్టుబడిపోయి మనకేసినటువంటి సందర్భంలో రోజు కూడా ఆ పర్యాటక శాఖ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ అలాగే ముఖ్యమంత్రి కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి పొందాలని నడిపిద్దామనేటువంటి ఆలోచన చేయకుండా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసినటువంటి సందర్భంలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ వాటన్నింటినీ కూడా పట్టాలనిపించాలనేటువంటి ఆలోచనతో మీరు ఐదు సంవత్సరాల పాటు ఏదైతే ఫ్రిమింగ్ ఆఫీస్ లో ఇక్కడ లేదో అటువంటి ఫ్రిమింగ్ ఆఫీస్ లో తిరిగి పునరుద్ధరించి ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారికి ఇతర విభాగాల వారి కూడా అభినందన తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తాం రాబోయే రోజుల్లో ఒక పక్కన విశాఖ అక్కడ ఉత్సవాన్ని కాకినాడ ప్రాంతం ఉత్సవాన్ని వీటన్నిటిని కూడా మళ్ళీ పట్టాలెక్కించి ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్ వచ్చేటప్పటికి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా మనందరికీ కూడా పర్యాటక వృద్ధి జరగడానికి కార్యక్రమాన్ని రూపొందించడానికి నాంది ఈ రెవెన్యూ ఫెస్టివల్ వాళ్ళ మీరు చేసింది అవుతుంది కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను దాన్ని ముందుకు తీసుకెళ్తాం రాబోయే రోజుల్లో